Jagtial జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం రోజున పర్యటించారు. బుగ్గారం మండల కేంద్రంలోని స్థానిక పోచమ్మ ఫంక్షన్ హాల్లో అర్హులైన నూట తొంభై ఒకటి మంది లబ్ధిదారులకు మంజూరు అయిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ పత్రాలను మంత్రి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్లతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. అనంతరం అర్హులైన పదిహేడు మంది లబ్ధిదారులకు సుమారు పదిహేడు లక్షల రూపాయల విలువ గల పదిహేడు కళ్యాణ లక్ష్మి చెక్కులను మంత్రి లక్ష్మణ్ కుమార్ పంపిణీ చేశారు. అంతకుముందు స్థానిక పోచమ్మ తల్లి ఆలయాన్ని మంత్రి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేస్తున్నదని, అత్యంత పేదలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఇండ్ల మంజూరు చేయడం జరిగిందని, విడతల వారీగా ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇసుకను ఉచితంగా ఇస్తుందని, సిమెంట్, స్టీల్ ధరలు తగ్గించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇంటి నిర్మాణంకు సంబంధించి బేస్మెంట్ ఇతర దశలు పూర్తి కాగానే గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శి, మున్సిపాలిటీలో వార్డు ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లాలని, వారు ఆన్లైన్లో నిర్మాణ దశను తెలియజేసి ప్రభుత్వం నుండి బిల్లులు త్వరగా అందేలా చర్యలు తీసుకుంటారని తెలిపారు.
అని చెప్పి ఈ సందర్భంగా ఇంకా ఈ ప్రాంత ప్రజలకు మనవి చేసుకుంటూ, ఇంకెవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నూటికి నూరు శాతం తప్పకుండా ఈ బుగ్గారం మండలంలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారో అంతమంది దశల వారీగా ఈ రోజు ఫస్ట్ ఫేజ్ లో కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టినందుకు సెకండ్ ఫేజ్ గా రాని వాళ్ళందరూ కూడా మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మనవి చేస్తున్నా, ఎవరు ఆందోళన పడద్దు, మా ఇందిరమ్మ ఇల్లు రాలేదని, మా లిస్ట్ పేరు రాలేదని, మా లిస్ట్ పేరు లేదని చెప్పి ఎవరు కూడా ఆందోళన పడద్దు. ప్రభుత్వం జవాబుదారితనంగా మీ యొక్క బాధ్యత పరంగా మీకు ఏదైతే ఇవ్వాల్సిన బాధ్యత మాపై ఉంటుంది. మీ ఇందిరమ్మ ఇల్లు కళ ఏదైతే ఉందో పేదవాళ్ళు కట్టుకున్న ఇందిరమ్మ ఇల్లు నిబంధనలకు అనుగుణంగా ఈ మండలంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ సంవత్సరం మేము ఇల్లు ఇచ్చినాం. వచ్చే సంవత్సరం దశల వారీగా కూడా రేపు అన్ని విధాల ఈ మండలానికి సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ, పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమం విషయంలో కానీ ఎవరికి ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాది, కలెక్టర్ గారి అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ తక్కువ టైంలో కూడా నేను ఒక మాట చెప్పిన వెంటనే కలెక్టర్ గారు, మా ఆర్డీఓ గారు ఇంత పెద్ద ఎత్తున.